తప్పు ఉంది కాబట్టి నేను చాలా మిరపకాయలు కొనుక్కుంటే కొంచెం బాగుంటుంది.
అవును, కొంచెం కారం తగులుతుంది నోటికి. ఈరోజు మా వారు ఎలా ఉన్నారండి? కొంచెం చూడాలనిపిస్తుంది కదా.
బెటర్.
అయ్యో మొన్నటి వరకు అంటే అసలు చూడలేకపోయేదాన్ని. నాకైతే చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేది అనమాట. చిక్కుపోయి కొంచెం గడ్డం అది చేసుకుని కొంచెం షర్ట్ అది వేసుకోండి అని అంటే ఇలా రెడీ అయ్యి వచ్చారనమాట. కొంచెం చూడడానికి కొంచెం బాగుంది. ఓకేనండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో మిలియట్స్ తోటి మా వారికి నేను రోజు జావ చేసి పెడుతున్నాను కదండి, అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. మిలియట్స్ తోటి ఈ విధంగా తింటే కనుక హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది, ఫ్రీ డైజెషన్ అవుతుంది అనమాట. నేను మా వారికి ఏ విధంగా చేసి పెడుతున్నానో ఈరోజు మీకు క్లియర్గా చూపించిపోతున్నాను. ఓకేనండి, ఇదిగోండి 3 రకాల మిలియట్స్ తీసుకున్నాను. ఈ 3 ఏంటంటే కొర్రలు, అరికెలు, సామలు, ఈ మూడునండి. ఇంకా మీకు కావాలితే అంటుకొర్రలు కూడా వేసుకోవచ్చు, ఇంకా 2-3 రకాలు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ 3 తీసుకున్నాను, ఒక్కొక్కటి హాఫ్ కేజీ. ఓకే, ఈ 3 ఏం చేస్తానంటే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఈ 3 కలిపేస్తాను అనమాట. ఇదిగోండి, ఇవి కొర్రలు. ఇదిగోండి, ఇవి అరికెలు. చాలా చిన్నగా ఉంటాయి, కింద పడినా కూడా అసలు మనకి అసలు చేతికి దొరకవు అనమాట. చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి వీటితోటి. ఇవి సామలండి.
పొట్టు తీయనివండి ఇవి. ఓకే, పొట్టు తీసేసినవి కూడా దొరుకుతున్నాయి మనకి మార్కెట్లోని. ఇవన్నీ బాగా కలిపేయాలండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేయాలి ఇవన్నీ. ఇది నాకు ఒకళ్ళు చెప్పారండి ఈ విధంగా చేయమని, వాళ్ళు ఇదే విధంగా చేస్తున్నారంట, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. మనకి ఎవరొకరు చెప్తేనే కానీ మనకి కొన్ని విషయాలు తెలియవు కదండి. అలాగే నేను అప్పటి నుంచి మా వారికి ఇదే విధంగా ఫాలో అవుతున్నాను. ఇందులో ఫైబర్ మాత్రం చాలా అధికంగా ఉంటుందండి, అందు గురించి లేటుగా అరుగుతుంది అనమాట. ఓకే, పొట్టు తీసేసినవి అనుకోండి చాలా తొందరగా అరిగిపోతుంది. వాటికంటే కూడా పొట్టు తీయనివి తింటేనే హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత నేను ఒక డబ్బాలో వేసేస్తున్నానండి. ఇదిగోండి, నేను ఇంతకు ముందు వాడాను, ఇదిగోండి ఇంకా కొంచెం ఉన్నాయి. ఇదిగోండి కలిపినవి అనమాట. ఓకే, డబ్బా ఖాళీగా పెట్టాను కదా, ఇందులోనే పోస్తానమాట నేను కలిపేసి. ఇలా కలిపేసిన తర్వాత ఇవి 3 రకాలు 3 హాఫ్ కేజీలు కాబట్టి కేజీన్నర అయినాయి. ఇవి ఎన్ని రోజులు వస్తాయంటే ఒకే మెంబర్కి అయితే 20 నుంచి 25 డేస్ వరకు వస్తాయి. ఓకేనండి. అదే ఇద్దరు తిన్నారనుకోండి ఒక 10 నుంచి 15 డేస్ లోపల అయిపోతాయి అన్నమాట. ఓకే, కరెక్ట్గా డబ్బాడు అయినాయండి. చాలా విలువైనవి, ఒక్క గింజ కూడా పోవడానికి వీల్లేదనమాట. ఓకే అండి, ఇవ్వండి ఈ డబ్బాడు అయినాయి కదా. ఇప్పుడు మా వారికి 20 నుంచి 25 డేస్ వరకు వస్తాయి. వీటిని ఒక గ్లాస్కి నేను నైట్ ఏం చేస్తానంటే ఒక గ్లాస్ తీసుకుంటానండి. తీసుకుని ఎక్కువ కడిగేయకూడదు, కడిగేస్తే ఇందులో ఫైబర్ అంతా పోతుంది అనమాట. 2 సార్లు మాత్రమే కడగాలి. కడిగేసి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత మంచినీళ్ళు పోసేసి ఉంచేస్తాను. ఇదిగోండి, ఇదిగోండి నేను రాత్రి కడిగేసాను. ఇదిగో కడిగిన తర్వాత చూసా పైన ఇట్లా వస్తుంది అనమాట. అలాగని నీళ్ళు పారబోయకూడదండి. ఈ నీళ్ళు పారబోయకోకుండా, ఇది జావ కాబట్టి నేను జావ చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టేసాను అనమాట. ఇది డైరెక్ట్గా ఇలాగే కుక్కర్లో పెట్టేస్తాను. ఓకేనండి. ఇంకా ఈ నీళ్లు పంపకూడదు. నీళ్లు పంపేస్తామంటే ఇందులో ఉన్న పోషక విలువలన్నీ పోతాయి అన్నమాట. ఓకే అండి, ఇవి 12 గంటలు నానాలన్నమాట. 12 గంటలు నానితేనే ఇందులో ఉన్న పోషక విలువలన్నీ కూడా మనకి లభ్యమవుతాయి అన్నమాట. ఓకేనండి. అదే మీరు వీటితోటే పొడి పొడిగా రైస్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఒక గ్లాసు మిలియట్స్కి 2 గ్లాసులు మాత్రమే నీళ్ళు పోయాలి. అంటే కడిగేసి నానబెట్టేసి ఉంచేస్తాం కాబట్టి ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. 2 గ్లాసులు నీళ్ళు పోసి మనం డైరెక్ట్గానే వండుకోవచ్చు, అలాగే కుక్కర్లోనూ కూడా పెట్టుకోవచ్చు. అదనమాట. ఇదిగండి, ఇది ఈ విధంగా ప్రిపేర్ చేశాను నేను మా వారికి ఫుడ్ అనమాట. ఇది నేను కూడా మధ్య మధ్యలో తింటున్నాను. అంటే నేను కూడా తింటే కనుక 2 గ్లాసులు వేస్తాను. ఓకేనండి. నేను కూడా అలవాటు చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ మా వారు డైట్కి నేను కూడా వెళ్ళిపోతున్నాను నెమ్మది నెమ్మదిగాను. ఎప్పుడైనా వీడియో కోసం చేసినప్పుడు మాత్రం వైట్ రైస్ కొంచెం కర్రీస్ టేస్ట్ చేయడం కోసం చేస్తాను, అంతే తప్ప నేను ఎక్కువగా మిలియట్స్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఓకేనండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని అంటారు చాలామంది పెద్దలు. అందుకని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి, వేరే ఎవరో వచ్చి కాపాడరు. ఓకేనండి. ఇది షుగర్ కంట్రోల్ అవుతుంది, అలాగే మనం కొంచెం హెల్తీగా ఉంటాము. మెయిన్ ఇంకోటి ఏంటంటే మన బాడీ కూడా తగ్గిపోద్ది అనమాట. ఓకే, సన్నబడతాం. <laughs> ఇదండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ఆన్లైన్లో ఒక ఐటెం తీసుకున్నానండి, అది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఓకేనా. ఇదిగోండి, నేను అమెజాన్లో ఒక జ్యూస్ రోటీ బుక్ చేసుకున్నానండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, చక్కగా ఏదన్నా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం జ్యూసులు చేసుకోవాలి అని అంటే కనుక ఈ జ్యూసర్ చాలా అవసరం అనమాట. ఓకేనండి. మీరు ఎవరైనా తీసుకుంటారన్న ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను మీకు. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను ఉండండి. ఏదైనా తీసుకుంటే కొత్తగా ఏదైనా కొంటే కనుక అందరితో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి, అదొక సరదా అనమాట. ఇది చాలామంది వాడుతున్నారులేండి. చక్కగా చిన్న చిన్న పొడులు కానీ జ్యూస్లు కానీ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ జ్యూసర్ ఏ కంపెనీ అంటే న్యూట్రిప్రో కంపెనీ అండి. చాలా బాగుందని చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అందుకనే మేము ఇది తీసుకున్నాము. నాకు తెలిసిన వాళ్ళ ఇళ్లలో కూడా చాలామందికి ఈ కంపెనీదే ఉందండి, బాగా పనిచేస్తుంది. ఇదిగోండి జ్యూసర్, 3 జార్లు వచ్చినాయి. ఇదిగోండి. అంటే ఇందులో జ్యూస్ చేసుకుని డైరెక్ట్గా మనం ఇంకా గ్లాసులో పోసుకోక్కర్లేదు, ఇలా తాగేయచ్చు అనమాట. అది బత్తాయి రసం కానీ, అలాగే యాపిల్ జ్యూస్ కానీ, గ్రేప్స్ కానీ, ఇప్పుడు వాటర్ మెలన్ వస్తాయి కదండి, అందుకని తీసుకున్నాను అనమాట. ఇది చక్కగా పిల్లలు కూడా వస్తారు, మా మనవలు కూడా వస్తారు. చక్కగా ఇలా చేసి ఇచ్చామనుకోండి మధ్యాహ్నం టైంలోని చక్కగా తాగుతారనమాట. 3 జార్లు వచ్చినాయండి. ఇదైతే జ్యూసర్కి ఉపయోగించుకోవచ్చు. ఈ రెండు కూడా మనం ఇంట్లో పొడులు చేసుకోవడానికి, అలాగే ఏదైనా చిన్న చిన్న చట్నీలు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది చిన్న మసాలా పొడి చేసుకోవచ్చండి. ఇదిగో చూసారా, మనకి ఇలా వస్తుంది అనమాట. నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇప్పుడు మనం మిక్సీలు తీసుకుంటాం కదా, కొంచెం పెద్ద పెద్ద మిక్సీలు. నేను వాడే మిక్సీ ఉన్నది కదండి, దానికి వచ్చిన చిన్న జార ఏమవుతుందంటే తొందరగా కొంచెం ఎక్కువైతేనే కానీ పొడి అవ్వట్లేదు. ఇందులో అయితే ఒక 2 స్పూన్లు కూడా పొడి అయిపోతుంది అనమాట. అందులో అయితే ఎక్కువ మోతాదు ఉంటేనే మెత్తగా అవుతుంది. ఇదైతే కొంచెం అయితే సరిపోతుందండి, చక్కగా పొడి అయిపోతుంది. మనం ఇందులో వేసేసుకున్న తర్వాత ఇదిగోండి బ్లేడ్లు ఇక్కడ ఉంటాయి, ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గట్టిగా టైట్గా బిగించిన తర్వాత అప్పుడు మనం ఈ మోటార్ మీద పెట్టాలన్నమాట. ఓకేనండి. అలాగే ఈ జార్ కూడా ఇదిగో ఇదిగోండి మోటార్, ఇదిగోండి ఈ కలర్ భలే ఉంది, కలర్ చాలా బాగుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా, సింపుల్గా ఉంది, సింపుల్గా ఉంది కదండి. ఎక్కడికైనా బ్యాగ్లో పెట్టుకుని కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇది అంత బాగుంది. ఇదిగోండి ఇందులో వేసేసుకున్న తర్వాత మనం ఇలా టైట్గా ఇదిగో అంతే. ఓకేనండి, ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. చాలా స్మూత్గా అయిపోతుంది. తక్కువ కూడా అంటే 2-3 స్పూన్లు కూడా వేస్తే చక్కగా పొడి అయిపోతుంది అనమాట. అదే మనం వాడే మిక్సీ జార్లు ఏమున్నాయంటే అవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కాబట్టి అంత తొందరగా అవ్వట్లేదు. ఎక్కువ వేస్తేనే కానీ పేస్ట్ కింద అవ్వట్లేదు అనమాట. ఇదైతే కొంచెమైనా సరే అయిపోతుందండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే కంపల్సరీ బాగా యూజ్ అవుతుంది ఇది. ఇదిగోండి జ్యూసర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు, బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత ఇదిగోండి దీనికి క్యాప్ కూడా ఉంది, క్యాప్ కూడా పెట్టేసుకోవచ్చు. ఇది చాలామంది వాడే ఉండి ఉంటారులేండి, నేనేదో పెద్ద కొత్తగా చెప్తున్నానని కాదు కానీ. ఇదిగో ఇలా మూత పెట్టేసుకుని కూడా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఏదైనా జ్యూస్ చేసుకుని ప్రయాణం చేసినప్పుడు కూడా ఇలా జ్యూస్ చేసేసుకుని బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా తీసుకెళ్ళిపోయి తాగేయచ్చు అనమాట. కడగడం కూడా చాలా ఈజీ అండి, మెయిన్ చాలా ఈజీ. చెయ్యి కూడా వెళ్తుంది ఇందులోకి. ఇదిగోండి చాలా నైస్గా కడిగేసుకోవచ్చు. ఓకేనండి, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి 1900, 1900 అనమాట. ఓకే అండి, వర్తే, ఎందుకంటే బాగా యూజ్ అవుతుంది కాబట్టి వర్త్ అనమాట. బాగా మనం డైరెక్ట్గా ప్లగ్ పెట్టేసిన తర్వాత ఇదిగోండి స్విచ్ ఆన్ ఆఫ్ ఇక్కడ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఉందన్నమాట ఆన్ ఆఫ్. ఓకేనండి, బాగుందంటారా? మీతో షేర్ చేసుకుందామని చూపించాను. మీకు ఎవరికైనా కావాలంటే కనుక తీసుకోండి. పెద్ద ఎక్కువ రేట్ కూడా ఏమీ కాదు, కానీ ఇంట్లోకి మాత్రం బాగా యూజ్ అవుతుంది. చక్కగా సమ్మర్ టైంలో జ్యూసులు అవి చేసుకుని తాగడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనండి, నెక్స్ట్ ఇప్పుడు మా వారికి ఫుడ్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది కంప్లీట్గా చూపిస్తాను. ఇదిగోండి, లంచ్ టైం అయిపోయింది. ఇప్పటి వరకు నానబెడతాను అనమాట నేను ఈ మిల్లెట్స్. ఇదిగోండి, అసలు నీళ్లు తీయకూడదు అనమాట. ఎన్ని నీళ్లు మనం కొలత పెట్టుకున్నామో అన్ని నీళ్లు ఇలాగే ఉంచేయాలి. ఇదిగోండి, ఒక కుక్కర్లో వేస్తున్నానండి. నీళ్లు కొంచెం రెడ్ కలర్లోనే ఉంటాయి, ఇందులో కొర్రలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇదిగోండి వేసేసాను. ఇప్పుడు ఇందులో ఏమేస్తానంటే, ఇదిగోండి ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఉల్లిపాయ కొంచెం పొడవుగా కట్ చేసేసి వేస్తాను. ఇదిగోండి ఒక పచ్చిమిరపకాయ, మరీ చప్పచప్పగా వండుకోకుండా కొంచెం లైట్గా కారం తగలాలి కదా నోటికి, అందు గురించి ఒక పచ్చిమిరపకాయ చేసుకోకుండా పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయ పలంగా వేసేయాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ అండి, ఇదిగోండి ఒక క్యారెట్ ఇలాగా పై చెక్కు తీసేసి ఇలా కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక చిన్న బీరకాయ తీసుకున్నానండి. ఓకే, ఒక చిన్న బీరకాయ తీసుకుని కట్ చేసి వేస్తున్నాను. ఇదిగోండి పాలకూర, ఆకుకూర ఎక్కువ పెట్టమన్నారండి డాక్టరు, అందు గురించి నేను ఆకుకూర ఎక్కువ పెడుతున్నాను అనమాట. ప్రతిరోజు మధ్యాహ్నం లంచ్లోకి కంపల్సరీ ఆకుకూర ఉంటుంది. నేను ఈ విధంగా చేసేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఇదిగోండి పాలకూర 2 కట్టలు అనమాట వేసేస్తున్నాను. రైస్ తక్కువ, ఆకుకూరలు ఎక్కువ తినాలి కదండి, అందు గురించి నేను 2 కట్టలు ఫుల్గా వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత అన్నీ కొంచెం పసుపు వేయాలి. చిటికెడు చిటికెడు పసుపు వేస్తే బాగుంటుంది అనమాట, కలర్గా ఉంటుంది. ఓకే, అంతేనండి, ఇంకేమి వేయను ఇంక ఇందులో. ఆయిల్ కూడా లేదు, ఆయిల్ లేకోకుండా చక్కగా చేస్తున్నాను అనమాట. ఎంత బాగుంటుందంటే చాలా రుచిగా ఉంటుంది. పేషెంట్లే కాదండి, ఎవరైనా సరే ఇలా చేసుకుని తింటే కనుక వెయిట్ లాస్ కూడా బ్రహ్మాండంగా అయిపోతారు. మనం ఏ ఏ మెడిసిన్స్ వాడక్కర్లొద్దు. అలాగే వెయిట్ లాస్కి చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు కదండి, అలా కూడా చేయవసరం లేదు, ఇలా చేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనండి, నీళ్ళు కూడా సరిపోతాయి, నీళ్ళు కూడా ఇంక వేరే వేయక్కర్లేదు. ఇదిగోండి కుక్కర్ పెట్టేశాను.
ఇదిగో విజిల్ కూడా పెట్టేసి ఒక 2 విజిల్సేనండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే రాత్రంతా నానిపోయి ఉంటాయి కదా, 12 గంటలు నానతాయి అనమాట. 12 గంటలు నానితే మిల్లెట్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రావాలన్నమాట. అంతేనండి. ఇందులో పెరుగు ఒక్కటి వేసుకుని తింటే సరిపోతుంది. అలాగే రైస్లో వండుకుంటే కనుక ఇవేమీ వేయక్కర్లేదు, ఆకుకూరలు కానీ ఉల్లిపాయ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఓన్లీ మిల్లెట్స్ పొడి పొడిగా రైస్లో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే కర్రీస్ వేసుకుని తినొచ్చు అనమాట అందులో. ఓకేనండి. ఈ 3 కలిపి చేసి పెట్టమని చెప్పారు ఒకళ్ళు, అందుకని అప్పటి నుంచి నేను ఇలాగే ఫాలో అవుతున్నానండి. తొందరగా డైజెషన్ అయిపోతుంది, ఇందులో ఆయిల్ కూడా ఉండదు కాబట్టి ఇంకా చాలా మంచిది అనమాట హెల్త్కి. ఓకేనండి, 2 విజిల్స్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, 2 విజిల్స్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒకసారి చల్లారిన తర్వాత అప్పుడు మూత తీయాలి. ఇదిగోండి, ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి, చక్కగా జావలా ఉంటుంది అనమాట ఇలా చేస్తేనే. నేను వేసిన నీళ్ళు సరిపోయి చూసారా, ఇంకా నీళ్ళు అనేది వేయలేదు నేను. ఇందులో కొంచెం సాల్ట్ వేయాలండి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటే తినలేరు, అందుకని తక్కువ వేసాను అనమాట. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేయాలండి. మిగిలింది మళ్ళీ ఇంకొకసారి తినొచ్చు అనమాట ఈ రైస్. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉన్నది కదా, ఇది మళ్ళీ ఇంకొకసారి తినొచ్చు. ఒకసారి తినలేరండి ఇదంతాను, అందు గురించి 2 టైమ్స్ కింద తినొచ్చు అనమాట. ఇప్పుడు 1 గంటకి పెడుతున్నాను కదా, మళ్ళీ 3 గంటలకి 4 గంటలకి అలాగా మిగిలింది కూడా పెరిగేసేసుకుని తినేయచ్చు. ఇదిగోండి, ఈ జావలో ఇప్పుడు పెరుగు తీస్తున్నానండి. ఇది పెరుగు తీస్తున్నాను. పెరుగు వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఆయనకి ఎంత కావాలంటే అంత వేసి తింటారు. ఏం చేస్తున్నారండి ఇక్కడ? ఇక్కడ కూర్చున్నారండి, భోజనానికి రండి.
ఇక్కడే ఇక్కడే కూర్చుని తింటే బాగుంటుంది.
అబ్బో, అంటే అక్కడక్కడ ఎండ వచ్చింది కదా అని,
కూర్చుని తింటే చాలా బాగుంటుంది. ఎండ వచ్చినా పర్వాలేదు కానీ
కానీ చల్లగా ఉంది కదా, ఎంత బాగుందో, హాయిగా ఉంది.
చల్లగా ఉంది, హాయిగా ఉంటుంది.
సరే అయితే ఇక్కడ తీసుకురానా?
ఎప్పుడు డైనింగ్ టేబుల్ మీద కూర్చునే కంటే ఇలా చెట్ల మధ్యన కూర్చుంటే ఈ ఆనందమే వేరు.
అవును, ఓకే, తీసుకొస్తాను అయితే, కూర్చోండి.
తీసుకురా.
ఇదిగోండి
నా ఫుడ్ వచ్చేసిందా?
మీ ఫుడ్ వచ్చేసింది. ఇదిగో చల్లమిరపకాయలు కూడా వేయి.
రేపు
ఒకటే బీరకాయ పాలకూర ఎక్కువ వేసాను.
బాగుందంటే ఏం చెప్పాలి, సప్పు సప్పుగా ఆయిల్ లేకుండా. మరి నీ సాటిస్ఫాక్షన్ కోసం నేను బాగుందంటున్నాను,
అవునా?
ఎందుకంటే బాగోదు.
అవును. అమ్మాయి మా వారికి కొంచెం ఇక్కడ డైనింగ్ టేబుల్ అది ఏర్పాటు చేయాలి. ఇంట్రెస్ట్ పడుతున్నారు ఇక్కడ కూర్చుని తినడానికి కదా.
బాగుంది.
పెరుగు పెరిగేస్తుంది.
చాలా బాగుంది.
మీకు కంపల్సరీ డైనింగ్ టేబుల్ ఏర్పాటు చేసేయాలండి.
డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే మళ్ళీ బాగోదు.
కాదు అంటే కొంచెం ఈ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి.
అలా ఉండదు. ఇంతకుముందు మేము వ్యవసాయం చేసినప్పుడు వ్యవసాయం దూరంగా ఉండేది. అప్పుడు మధ్యాహ్నం మా నాయన భోజనం తీసుకొచ్చాడు అనమాట. అలా పనిచేసే వాళ్ళతో అలా పొలాల గట్ల మీద చెట్ల నీడన కూర్చుని తింటే ఆ ఆనందమే వేరు. పొలాల మధ్యన సరిగ్గా వాళ్ళతో పని ఉంటే సరిగ్గా చాలా ఆకలి అవుతుంది. అప్పటికి 2 గంటలకి 1:30కి అలాగా. అప్పుడు లంచ్ బ్రేక్ ఉంటుంది కదా, వాళ్ళందరూ తినేవారు, నేను కూడా తిన్నాను వాళ్ళతో పాటు.
అవును.
చాలా బాగుంది,
కానీ ఎలాంటి ఏ కర్రీస్ అయినా కానీ మంచి రుచిగా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి.
చాలా రుచిగా ఉంటాయి. పని చేస్తాం కాబట్టి ఆకలి.
అవును.
చూడు, ఇది చప్ప చప్ప ఉంది కాబట్టి నేను చల్ల మిరపకాయలు కలుపుకుంటే కొంచెం బాగుంటుంది.
అవును, కొంచెం కారం తగులుతుంది నోటికి. అవునా? మన మల్లి చెట్టు చూడండి చిగురుతుంది.
మళ్ళీ పులుసు వస్తే ఇంకా చాలా బాగుంటుంది.
అవును, 2 పూటలు ఫుల్గా నీళ్ళు పోస్తున్నానండి. ఇప్పుడు కరెక్ట్గా మల్లెలు సీజన్ కాబట్టి వచ్చేస్తాయి పువ్వులు. ఇదిగోండి సపోటా చెట్టు, బుజ్జి సపోటా చెట్టు. పెద్దదవుతుందండి లేకపోతే హైబ్రిడ్ అయ్యింది?
పెద్ద అవుతుంది అంటే అంటు కాబట్టి చిన్నగా ఉన్నప్పుడు కాసేస్తుంది అది.
అదే కాయలు వచ్చినాయి కదా.
మంచిది.
ఇంకా మా వారు కొంచెం సెట్ అయిన తర్వాత ఇవన్నీ మంచిగా నీట్గా సర్దుతారండి. నేను చేయలేను, ఎందుకంటే ఏమన్నా ఉంటాయేమో అని భయం నాకు. బయటకు వచ్చినప్పుడు కూడా ఈయన తోడు తీసి తెచ్చుకుంటున్నాను నెమ్మదిగా. ఈయన ఇక్కడ నిలబడితే నేను కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, బయట పనులు ఏమన్నా ఉంటే చూసుకుంటాను అనమాట. ఏమన్నా ఉంటాయేమో. మెయిన్ ఏంటంటే నాకు జర్రంటే భయం, అదంటే మహాభయం అనమాట. అసలు ఆ పదం అనటానికే నాకు చాలా భయం అనమాట.
మరి పెరడు కావాలి కాన్నావు కదా మరి.
మీరున్నారు కదా.
దీంట్లో ఖచ్చితంగా పెరడు ఉన్నాడు మట్టిలో ఇది ఉంటాయి మరి తప్పదు.
ఉంటాయి ఉంటాయి, ఉండవని కాదు, నాకు భయం అంతే.
బాగుంది ఆ కాంబినేషన్.
బాగుందా? మిరపకాయ కొరకండి.
మిరపకాయతోటి మిరపకాయ ఈ ఫుడ్
ఇదండి మా వారి ఫుడ్ అనమాట ఇది. మళ్ళీ నైట్
ఇలాగ కంటిన్యూ చేసేస్తే బాగానే ఉంటుంది.
<laughs>
అది కొంచెం గట్టిగా వండుకొని కూర వేసి
కూర వేసుకుని తినాలి.
తింటే ఇంకా కొంచెం ఎక్కువ ఆకుకూర కాయగూర వెళ్తుంది కదా.
అంటే ఫ్రీగా డైజెషన్ అవ్వడం కోసం నేను ఈ విధంగా చేసి పెడుతున్నానండి. ఇంకా అన్నం తింటలేదు, రైస్ తిని చాలా రోజులైంది, నెల పైన అయింది కదండి. మీరు అన్నం తిని నేను నెల పైన అయిందండి. ఇదే 2 పూటలు. ప్రొద్దుటేమో ఓట్స్ రాగి జావ, అంటే రాగి పిండి వేసి ఓట్స్ జావ కాసిస్తున్నాను మజ్జిగేసి. మళ్ళీ మధ్యాహ్నం ఇలాగా, మళ్ళీ నైట్ గోధుమ రవ్వతోటి కానీ ఏదన్నా కొంచెం లైట్గా ఉప్మా చేయడం కానీ, లేకపోతే మళ్ళీ ఈయన ఏది కావాలంటే అది, అంటే జావ కావాలంటే జావ చేసేయటం, అలా చేసేస్తున్నాను.
ఏది కావాలంటే అది కాదండి, నేనేం మటన్ చికెన్ కోరుకోవట్లేదు.
మటన్ చికెన్ అని కాదు, అంటే జావ చేయమంటారో లేకపోతే ఉప్మా చేయమంటారో అన్నట్టు.
ఎప్పుడైనా మరీ నోరు చేప అయిపోతే కొద్దిగా ఉప్మా చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఉప్మా చేయమంటారు.
ఒకటి తొందరగా అరిగిపోతుంది. లైట్ ఎక్కువ తక్కువ ఆయిల్ వేసుకోవాలి.
అవును. ఓకేనండి, బాగుంది కదా నేను ఈరోజు చేసిన <laughs> వీడియో.
వచ్చేసి బాగుంది.
ఓకేనండి, సరదాగా ఉంది. ఈవినింగ్ టైంలో అయితే చల్లగా ఉంటుంది అనమాట. మార్నింగ్ టైంలో అయితే పిట్టలు కిలకిలలు అవి
పెట్టలు కిలకల రావాలి, చాలా బాగుంటుంది.
అబ్బా వస్తాయండి, ఎంత బాగుంటుందో.
పక్కనే మంచి మామిడి చెట్లు, సపోటా చెట్లు అవి ఉన్నాయి, బాగా పెంచుకున్నారు వాళ్ళు.
మా పక్కనే చూపిస్తానులేండి, అంటే కొంచెం కానీ పాములు ఉంటాయేమని భయం వేస్తుంది నాకు.
ఉంటాయి మరి సరిగ్గా వాటిలో అవి కూడా బతకాలి కదా.
<laughs> పెంచుకుందాం అయితే.
పాములు మనల్ని ఏం చేయవు. అట్లా ఏమన్నా తోక తొక్కినా లేదా అనుకోకుండా కాలు వేసిన చీకట్లో అవి చేస్తే తప్ప మామూలుగా అవి మానాట్లు అయ్యే బతుకుతాయి.
అవును.
మరి పొలాల్లో ఎన్నో పాములు ఉంటాయి. అలాగని అందరినీ కరిచేయవు కదా.
అవును.
దానికి ఏదైనా భయం వేసి ప్రాణహాని ఉందంటే అది తిరగబడుతుంది.
ఈరోజు మా వారు ఎలా ఉన్నారండి? కొంచెం చూడాలనిపిస్తుంది కదా.
బెటర్.
అయ్యో మొన్నటి వరకు అంటే అసలు చూడలేకపోయేదాన్ని. నాకైతే చాలా బాధ అనిపించింది, ఏడుపు వచ్చేది అనమాట. చిక్కుపోయి కొంచెం గడ్డం అది చేసుకుని కొంచెం షర్ట్ అది వేసుకోండి అని అంటే ఇలా రెడీ అయ్యి వచ్చారనమాట. కొంచెం చూడడానికి కొంచెం బాగుంది.
<laughs>
ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.